నంద్యాల పొన్నాపురం శ్రీ బొడ్డురాయి నిర్మాణ ప్రతిష్ఠ రెండు, మూడు, నాలుగు తేదీలలో ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా గ్రామ పెద్దలు తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్కి పొన్నాపురం గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ బొడ్డురాయి నిర్మాణ ప్రతిష్టకి రావాలని ఆహ్వాన పత్రికలు గ్రామ ప్రజలు అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని ప్రతిష్ట కార్యక్రమానికి హాజరవుతారని తెలిపారు. అనంతరం గ్రామ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పొన్నాపురం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ బొడ్డురాయి నిర్మాణ ప్రతిష్ట రెండు, మూడు, నాలుగు తేదీలలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని గ్రామ ప్రజలు స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలిపారు.
మన పంతొమ్మిదో వార్డు పొన్నాపురం గ్రామంలో బొడ్రాయి పునః ప్రాణ ప్రతిష్ఠ జరగడం జరుగుతుంది జరగడం జరుగుతుంది.
జరుగుతున్నది.
దీనికి సంబంధించి మన నంద్యాల ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ అన్న గారికి ఆహ్వానించడం జరిగింది ఈరోజు. అలాగే రెండు, మూడు, నాలుగు తారీఖుల్లో బొడ్రాయి కార్యక్రమం జరుగుతుంది. నాలుగో తారీఖు మధ్యాహ్నం భోజనాలు అన్ని ఉంటాయి. కావున అందరూ ఈ కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
పొన్నాపురం గ్రామంలో బొడ్రాయి ప్రాణ ప్రతిష్ఠ రెండు మూడు నాలుగు తేదీన జూ- ఆగస్టు శనివారం, ఆదివారం, సోమవారము కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఫిరోజ్ అన్న గారికి కూడా తెలియజేసినాము, ఆహ్వానం అందించినాము. నాలుగో తారీఖు కూడా అన్నగారిని ఆహ్వానం మేరకు రమ్మని చెప్పినాము, వస్తామని చెప్పినాడు. అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.